నమస్కారం. ఈరోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని పిహెచ్డి చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ గౌరీశంకర్ గురువు గారు. మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ద్వాదశ రాశుల్లోని గోచారీత్యా పక్ష ఫలాలు ఈ జూలై మాసంలోని ఏ విధంగా ఉన్నాయి అనే వాటి గురించి అయితే మాకు తెలియచేయండి. అలాగే వాటి యొక్క గ్రహ స్థితిగతులు కూడా ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి కూడా మాకు ఒక్కసారి తెలియజేయండి.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్కార్యం సాధేన ప్రభు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హైగ్రీవముపాస్మహే. శ్రీ గురుదేవోభ్యాయ నమః. జూలై మాసంలో ద్వాదశ రాసుల యొక్క గోచార రీత్యా పక్ష ఫలముల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ద్వాదశ రాసుల్లో గ్రహాల యొక్క స్థితిగతులు అంటే గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి మనం ముందుగా తెలుసుకుందామమ్మా.
ఓకే
అలాగే ఇప్పుడు రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు రవి.
ఓకే
అలాగే కుజుడు పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో ఉండి తదుపరి వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పన్నెండో తారీఖు వరకు మేషరాశిలో ఉంటాడు కుజుడు, తరువాత వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఓకే మేషరాశిలో ఉన్నారు. తర్వాత నుంచి ఓకే
అలాగే బుధుడు జూలై ఇరవయో తారీఖు వరకు కర్కాటక రాశిలో ఉండి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు.
ఓకే
అలాగే గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశిలోనే సంచరిస్తున్నాడు గురువు. కుజుడు ఈ నెల ఏడవ తారీఖు వరకు మిథున రాశిలో ఉండి తదుపరి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శుక్రుడు.
ఓకే
అలాగే శని శని ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు.
ఓకే ఈ నెలంతా.
ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ఇక రాహువు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతు వచ్చేసి ఈ నెలంతా కూడా కన్యారాశిలో సంచరిస్తున్నాడు. అంటే ద్వాదశ రాశుల యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయనేది ఫస్ట్ మనం తెలుసుకోవడం వల్ల ఈ పన్నెండు రాసులకి మనం ఏ విధంగా ఉన్నాయనేది మనం చెప్పచ్చు.
గురువుగారు, కన్యారాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు పదిహేనవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు మరి వీరికి అశుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటారు? ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆదాయం పరంగా, అలాగే ఉద్యోగస్తులకు కానీ కుటుంబ సభ్యులకు, వ్యాపారం చేసే వాళ్ళకి, మరి వీరందరికీ ఎలా ఉందంటారు?
కన్యారాశి వారికి శుభప్రదంగా ఉంది తల్లి ఈ పదిహేను రోజులు.
ఓకే, ఈ పదిహేను రోజులు.
అలాగే గృహంలో కూడా కొన్ని శుభకార్యాలు కూడా చేస్తారు, మంచి శుభవార్తలు కూడా వినేటువంటి యోగం ఉంది. అలాగే విదేశాలకు ప్రయాణాలు చేయాలనుకునే వారికి కూడా చాలా బాగుంది. అలాగే కొన్ని విలువైనటువంటి ఎలక్ట్రిక్ కానీ, స్కూటర్స్, ఎలక్ట్రానిక్స్, యాపిల్ ఫోన్స్ ఇలాంటివన్నీ పిల్లలకు కొనిపెట్టడం కానీ, మీరు కొనుక్కోవడం కానీ ఇలాంటివన్నీ కూడా మనకి ఆర్థిక పరంగా కొనగలుగుతారు. అలాగే విద్యార్థులకు ధైర్యవంతంగా ముందుకు సాగుతారు ఆత్మవిశ్వాసంతో. అంటే వారు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి గోలు కొట్టేస్తారు. అంటే ఐఐటిలో మంచి సీట్లు సంపాదించడం కానీ, తర్వాత వారు అనుకున్న విదేశాల్లో యూనివర్సిటీల్లో సీటు సంపాదించడం కూడా తప్పకుండా వీరికి సీటు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేసే పురుషులకు కానీ స్త్రీలకు కానీ కూడా బాగుంటుంది, వాళ్ళ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. అలాగే మీ యొక్క గొప్పతనాన్ని సమాజం గుర్తిస్తుంది. ఆ గుర్తించడం వల్ల మీకు సన్మానాలు, సత్కారాలు కూడా ఏర్పడతాయి. అలాగే ఒక క్రమశిక్షణతోటి మీ జీవితాన్ని నడిపిస్తూ ఉంటారు. పాత జీవితాన్ని వదిలేసి కొత్త జీవితాన్ని క్రమశిక్షణతోటి నడిపిస్తారు. కొంత అప్పులు అన్నీ కూడా తీర్చేటువంటి యోగం ఈ టైంలో ఉంది. అలాగే రావలసిన డబ్బులన్నీ కూడా పాత బాకీలు, ఎప్పటి నుంచో విసిగిస్తున్న పాత బాకీలు కూడా కొంత భాగం వీరికి రావడం జరుగుతుంది. కొన్ని అయితే ఎప్పటి నుంచో ఉన్నటువంటి వ్యసనాలు వీరిని వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఆ వ్యసనాలకి ఎంత దూరంగా ఉండడం వల్ల ఆరోగ్యపరంగా బాగుంటారు, సంఘంలో గౌరవంగా ఉండడం కూడా జరుగుతుంది. అంటే వ్యసనాలకి దూరంగా ఉండండి. ఏ పని చేసినా కూడా చాలా జాగ్రత్తగా చేయండి, ఆచితూచి చేయండి, తొందరపడి మాట జారకండి. దేనిలో అయినా పెట్టుబడి పెట్టాలన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా కొంత డబ్బు ఆలోచించి ఇవ్వండి.
ఓకే.
అవి చేజారితే మళ్ళీ తిరిగి రావు డబ్బులు. అంటే డబ్బులు కనుక మీ దగ్గర నుంచి వెళితే మళ్ళీ తిరిగి రావు. కాబట్టి మీ దగ్గర ఉన్నాయి కదా అని గబగబా ఇవ్వకండి, ఆలోచించి ఇవ్వండి. అట్లనే వ్యాపారస్తులకు కూడా కొంత భాగం బాగుంది. అయితే చిన్న చిన్న వ్యాపారస్తులకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే వ్యాపారం బాగా నడవకపోవడం కానీ, తర్వాత ఏదైనా వర్షాలు వచ్చి ఇబ్బందులు కలగడం కానీ, ఏదో విధంగా కొన్ని సమస్యలు, కొన్ని ఇబ్బందులు చిన్న వ్యాపారస్తులకు జరుగుతాయి.
అలాగే కష్టపడితే కానీ మంచి ఫలితాలు పొందలేరు. కష్టపడాల, కష్టపడితే కానీ మంచి ఫలితాలు వస్తాయి, కష్టపడకుండా ఫలితం రాదు కదా.
రాదు.
అలాగే నిరుద్యోగులు కూడా కష్టపడితే విదేశాల్లోనే కాదు, స్వదేశంలో ఉద్యోగాలు వస్తాయి, విదేశాల్లో కూడా ఉద్యోగాలు వస్తాయి. అలాగే కొన్ని శత్రువుల పైన విజయాన్ని కూడా సాధిస్తారు. శత్రువులు కూడా వీరిని ఏమీ చేయలేరు ఎప్పుడు కూడా. శత్రువులు వీళ్ళని ఎంత ఎదుర్కోవాలనుకున్నా కూడా అంత దూరం అయిపోతుంటారు. అంటే ఎప్పుడు విజయం మీదే. అంటే గ్రహాల యొక్క స్థితిగతులు కూడా బాగున్నాయి. తర్వాత మహిళా ఉద్యోగస్తులు సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వారికి కూడా అన్ని విధాలుగా బాగుంది. రంగంలో ఒక గుర్తింపు ఉంటుంది. అలాగే ఒక టీం లీడర్స్గా ఏర్పరచుకొని ఒక మంచి పేరు తెచ్చుకోవడం కూడా జరుగుతుంది ఈ స్త్రీలకి. అలాగే ఇంకా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక మంచి గుర్తింపు రావడం, తర్వాత సినీ చిత్రరంగంలో ఉన్న వాళ్ళకి కూడా కొత్త కొత్త అవకాశాలు రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. అలాగే రాజకీయ నాయకులకు మటుకు అనుకూలంగా ఉంటుంది.
ఓకే.
వారు అనుకున్న దానికన్నా మంచి ఫలితాలు వస్తాయి. అయితే బంధుమిత్రులతో కూడా కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. కొత్త కొత్త బంధువులు కూడా వీళ్ళకి ఏర్పడటం జరుగుతుంది. బంధువులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొనటం కూడా జరుగుతుంది. అలాగనే కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా కొన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలి, మనకున్నటువంటి కష్టాలు తీర్చుకోవాలని కొన్ని పుణ్యక్షేత్రాలని ఆధ్యాత్మిక పరంగా దర్శించడం కూడా జరుగుతూ ఉంటుంది. అలాగే వీరు ఇంకా ఎప్పుడో చిన్ననాటి స్నేహితులు కలుసుకుంటూ ఉంటారు. వారి వల్ల గెట్ టుగెదర్గా ఏర్పడుతూ ఉంటారు కూడా. ఈ విధంగా ఈ కన్యారాశి వారు ప్రతి పనిలోనూ, అంటే ప్రేమికులు ఉన్నారు, ప్రేమికులకు కూడా చాలా బాగుంటుంది, ఒకరికొకరు కలుసుకోగలుగుతారు. విడిపోయిన ప్రేమికులు కూడా ఇప్పుడు కలుసుకునేటువంటి యోగం. ఈ కన్యారాశి వారికి కొత్త కొత్త వ్యక్తులతోటి పరిచయాలు కూడా ఏర్పడుతుంటాయి తల్లి. వారి వల్ల సహాయ సహకారాలు కూడా అందుతాయి. అంటే ఈ కన్యారాశి వారికి కొత్త వ్యక్తులు వాళ్ళ వల్ల నష్టపోయేది ఏమి లేదు, కొంత సహాయ సహకారాలు అంతే, ఆర్థిక పరంగా కూడా సహాయం అందుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా కొంత ఒత్తిడి ఎక్కువ ఉంటుంది తల్లి కార్యాలయాల్లో. కాబట్టి వీరు ఓపికతోటి కార్యాలయంలో ముందుకు సాగడం చాలా మంచిది. అలాగే ఇళ్ళు కట్టుకోవాలి అనుకునే వారికి ఇప్పుడు మంచి సమయం. గృహాలు కట్టుకుంటూ ఆగిపోయిన గృహాల్ని కూడా పునర్నిర్మాణం చేసుకుంటానికి కూడా ఇది మంచి సమయం. రుణాలు కూడా సరి అయిన సమయానికి బ్యాంక్ నుంచి రావడం, ఫ్లాట్లు కొనుక్కోవడం, అట్లనే కొత్త ఇళ్ళు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు రుణాలు కూడా వీరికి అందుబాటులో ఉంటాయి.
ఓకే గురుగారు, అలాగే ఈ కన్యా రాశి వారికి ఇంకా అద్భుతమైన ఫలితాలు రావాలన్నా కానీ, ఆర్థికంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ తీరాలి అన్నా కానీ, మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి అద్భుతంగా ఉంటుందంటారు?
వీరు ఈ కన్యారాశి వారు ఇంకా బాగుండాలి అనుకున్నప్పుడు నవగ్రహాలన్నిటికి కూడా ఒకసారి పూజ చేయించుకోవాలమ్మా. పూజ చేయించుకోవడం వల్ల వీరికి అన్ని విధాలుగా గ్రహాలు సహకరిస్తాయి. అలాగే శివుడికి ద్రాక్షారసంతో చెరుకు రసంతో అభిషేకం చేయడం వల్ల వీళ్ళ యొక్క కర్మలన్నీ తొలగిపోయి వీరికి అనుకూలంగా ఉంటుంది కాలం. కాలం అనుకూలంగా ఉండడం వల్ల వీరికి ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి.
ఓకే గురుగారు, కన్యారాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు పదిహేనవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు వీరికి మరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే అంశం గురించి అయితే మాకు తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు తల్లి.